ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి శుభప్రదంగా ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఎలాగ ఉండబోతోంది, ఏ రంగం వారికి బాగుంటుంది, ఏ రంగం వారు మంచి అభివృద్ధిలో ఉంటారు, అలాగే ఈ సంవత్సరం ఎటువంటి లాభ నష్టాలు ఉండబోతున్నాయి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎదుగుదల ఉంటుందా లేదా అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి ఫలితాలు. మీ జన్మ నక్షత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు కానీ, హస్త 1, 2, 3, 4 పాదాలు కానీ, చిత్త 1, 2 పాదాలైనట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ కన్యారాశి వారికి గురుడు భాగ్యస్థానమందు, శని షష్ఠ స్థానమందు ఉండడం వల్ల స్త్రీలకి పురుషులకి కూడా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే భాగ్య గురుడు అవడం వల్ల సకల కార్యములందు కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక అన్ని రంగముల వారికి కూడా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ధనాభివృద్ధి కలుగుతుంది. కిందటి సంవత్సరం అసంపూర్ణంగా ఉన్నటువంటి పనులు ఈ సంవత్సరం పూర్తి చేయగలుగుతారు. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. అలాగే మాటా విశ్వాసాల పట్ల శ్రద్ధ వహిస్తారు. కన్యారాశి వారు ఈ సంవత్సరం కొత్త ఆలోచనలు చేస్తారు. అలాగే కఠినమైన నిర్ణయాలతోటి రాబోయే సమస్యలను ఎదుర్కొంటారు. అన్నింటా కూడా విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి ఉండడం ఈ సంవత్సరం విశేషం. షష్ఠ స్థానమందు శని బలంగా ఉండటం వల్ల కొన్ని విషయాల్లో ధైర్యంగా ఉంటారు. అలాగే మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని కొన్ని విషయాల నుండి బయటపడేస్తూ ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మాటామాటా పట్టింపులు వస్తాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే శని బలంగా ఉన్న రాహుకేతువులు బలంగా లేని కారణంగా ఈ సంవత్సరం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, శారీరక శ్రమని కూడా ఎదుర్కొంటారు. ఆందోళనగా ఉంటారు. ధైర్యం తెచ్చుకుని ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడేటువంటి సమయం. అయితే ఆగస్టు దాటిన తర్వాత కొంతవరకు బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణించడం వల్ల సామాన్యంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని డిపార్ట్మెంట్ల వారికి బాగున్నా మరికొన్ని డిపార్ట్మెంట్ వారికి అంతగా అనుకూలంగా లేదు. అధికారుల వల్ల మన్ననలు పొందినా ప్రమోషన్స్ వచ్చినట్టే వచ్చి చేజారుతూ ఉంటాయి. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లభించినా అంత సంతృప్తిగా ఉండలేరు. ఇక కోర్టు వ్యవహారాల్లో ఈ రాశి వారికి ఈ సంవత్సరం మంచి విజయాలు చేకూరేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి.
ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు ఉండకపోవచ్చు. ఇనుము, సిమెంటు, కంకర, ఇసుక వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేసే వారికి అంతగా కలిసి రాదు. కిరాణా వ్యాపారస్తులకి సామాన్యంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలోని వారికి నష్టాలు తప్పవు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కొంతవరకు పర్వాలేదు. ఇక కుటుంబ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి చిన్న చిన్న గొడవలు తలెత్తుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. స్త్రీలకు గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే సంతానం బాగుంటుంది. ఉద్యోగరీత్యా కుటుంబానికి దూరంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. వివాహం కాని వారికి అక్టోబర్ దాటిన తర్వాత వివాహం అయ్యడానికి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఇక విద్యా విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండటం వల్ల విద్యల్లో మంచి ఉత్తీర్ణత పొందుతారు. అలాగే జ్ఞాపక శక్తి బాగుండడం వల్ల మంచి మార్కులు సాధిస్తారు. క్రీడాకారులకు కొంతవరకు పర్వాలేదు, కొన్ని విజయాలు కూడా లభిస్తాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం వ్యవసాయదారులకు ఆదాయం, ఖర్చు రెండూ కూడా సమానంగానే ఉంటాయి. అలాగే రుణాలు తీసుకోక తప్పదు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కావున కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చినట్లయితే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం శని బలం వల్ల రాణింపు ఉంటుంది. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించడం వల్ల ప్రజల్లోనూ పార్టీల్లోనూ కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒక పదవి లభించడానికి అవకాశం ఉంది. ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇక విదేశీయాల విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం విదేశాలు వెళ్ళడానికి కొంతవరకు అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశీయులతో కలిసి వ్యాపారం చేయడానికి చర్చలు కూడా కొనసాగించడానికి అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తం మీద ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. అన్నిట్లోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్యరీత్యా కొంతవరకు ఇబ్బందులు పడతారు. దైవారాధన, దేవాలయాలకు వెళ్ళడం వల్ల అంతా మంచి జరుగుతుంది. స్వస్తి.